మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము యేసుక్రీస్తు ప్రభుల వారికి కలిగినటువంటి మరొక పేరు అద్భుతములు చేయువాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే అద్భుతములు చేయువాడవు నీ వంటి వాడెవడు అని అంటాడు. అద్భుతములు అనగా అంతకు ముందెన్నడూ చూడనటువంటివి, కననటువంటి, విననటువంటి సంగతులనే అద్భుతములుగా మనం చెప్పవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారి పట్ల, తన జనాంగం పట్ల అద్భుతములు చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు ప్రియులారా. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు ఆ వెట్టి చాకరీ వారు చేయలేక ప్రభువుకి మొరపెట్టినప్పుడు మోషేని వారి యొద్దకు పంపించారు విడుదల దయచేయడానికి. అయితే అక్కడ ఉన్నటువంటి ఫరో వారిని విడుదల చేయడానికి ఇష్టపడలేదు ప్రియులారా. అప్పుడు దేవుని యొక్క సహాయంతో మోషే అద్భుతములు చేసినట్లుగా మనం గమనించవచ్చు. దేవుడు ఆ దేశం మీదకి వడగండ్లను పంపించాడు, మిడతలను పంపించాడు, అలాగే ఆ నీరంతా కూడా రక్తమైనట్లుగా చేశాడు పిల్లలు. అయినప్పటికీ వారి యొక్క హృదయం కఠినపరుచుకున్నప్పుడు వారి యొక్క తొలి చూలు మగపిల్లవాడు చనిపోయేటట్లుగా ఆజ్ఞాపించాడు దేవుడు. ఆ తర్వాత ఫరో వారిని పంపించడం, మోషే నాయకత్వాన్ని ముందుకు సాగుతున్నప్పుడు ఎర్ర సముద్రము వారికి ఎదురొచ్చింది. అయ్యో, మేము నశించిపోతున్నాం కదా ఎర్ర సముద్రంలో, ఎందుకు మమ్మల్ని తీసుకువచ్చావని మోషే మీద జరిగినప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా ఆరిన నేలను చేసినట్లుగా చేశాడు పిల్లలు. కాబట్టి తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారి పట్ల దేవుడు అద్భుత కార్యాలు చేసేటువంటి వాడుగా కనబడుతున్నాడు. వారు చక్కగా సంతోషంతో వారు ఆరిన నేలన కనీసము నేల తడి కూడా వారి కాళ్ళకు తగలకుండా వారు సంతోషంతో దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆ యొర్దాను నదిని దాటినట్లుగా మనం గమనించవచ్చు. అలాగే వెనక వస్తున్నటువంటి ఫరో సైన్యము కూడా యొర్దానును దాటాలి అని ప్రయత్నం చేశారు. కానీ వారు సగదూరం రాగానే మళ్ళీ ఏకరాశిగా నిలిచినటువంటి నీళ్లు వారి మీదకి వెళ్ళడం ద్వారా వారు సముద్రంలో పడి చనిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి దేవుడు అద్భుతంలో అనేకమైనటువంటివి వారి యొక్క జీవితాల్లో చేశారు. మళ్ళీ అరణ్య ప్రాంతం గుండా వెళుతున్నప్పుడు పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా ఆయన మేఘానికి అలాగే అగ్నికి ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా అరణ్యంలో వారు ఆహారం కావాల్సి వచ్చినప్పుడు దేవతలు తినేటువంటి మన్నాను, మాంసము కావాలన్నప్పుడు పూరేలను వారి యొద్దకు పంపించినట్లుగా, అంతేకాకుండా వారు తాగడానికి నీళ్లు అడిగినప్పుడు ఒక బండ ద్వారా నీళ్లను వారి యొక్క దాహాన్ని తీర్చడానికి పంపించినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాదు కానీ మరొక అద్భుతమైనటువంటి దేవుని యొక్క కార్యం ఏంటో తెలుసా? సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు తన యొక్క నోటి మాట చేత ఈ లోకాన్ని సృజించినటువంటి దేవుడు ఎందుకు పనికిరానటువంటి మానవుని కొరకు, మానవుని రక్షణ కొరకు దేవాతి దేవుడే ఏమీ లేనివాడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అది ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యం.
తన రూపంలో చేయబడినటువంటి మానవుడు నశించి నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుకోలేదు. కానీ నశించిపోతున్నటువంటి మానవుని రక్షించాలి అనేటువంటి తన యొక్క ప్రేమ చేత తన యొక్క సమస్తాన్ని వదులుకొని నిరుపేదగా ఏమీ లేనటువంటి వాడుగా, తృణీకరించబడిన వాడుగా ఈ లోకంలో జీవించాడు. అది అద్భుతము ప్రియులారా. ప్రపంచ చరిత్రలోనే ఒక పాపి అయినటువంటి మానవుని రక్షించడానికి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడే ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చాడు అనేటువంటి సత్యమే ఆశ్చర్యము, అద్భుతమైనటువంటి. కాబట్టి దేవుడు మన జీవితంలో చేసినటువంటి అద్భుతాన్ని అనుదినము కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన తన యొక్క స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు, సొగసును పోగొట్టుకున్నాడు, ఆయన తృణీకరించబడ్డాడు, ఆయన ముఖం మీద ఉమ్మి వేయబడింది, ఆయనను కొరడాలతో కొట్టడం కూడా జరిగింది ప్రియులారా. అయినప్పటికీ అన్నింటినీ కూడా సహించాడు. అది మన యొక్క జీవితంలో జరిగినటువంటి దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కార్యము. చాలామంది ఆయన చేసినటువంటి అద్భుత కార్యమైనటువంటి తన ప్రాణ త్యాగాన్ని గుర్తు తెచ్చుకోరు. కానీ వారి జీవితంలో చేసినటువంటి మేలులను మాత్రమే, ఇహలోక సంబంధమైనటువంటి మేలులను మాత్రమే గుర్తుంచుకుంటారు. కానీ అరే, నా దేవుడు నా కొరకు మానవునిగా ఈ లోకంలోనికి వచ్చాడు, అదే ఒక అద్భుతమైనటువంటి క్రియ, ఆశ్చర్యకరమైనటువంటి క్రియ. ఒక పాపి కొరకు దేవాతి దేవుడే దిగొచ్చి తన రక్తాన్ని చిందించాడు అనేటువంటి సత్యాన్ని ఈనాటి క్రైస్తవ లోకం మర్చిపోతుంది. ఎంతవరకు నా జీవితంలో మేలు జరగాలి, ఎంతవరకు నా జీవితంలో నా కుటుంబం ఆశీర్వదించబడాలి, ఉద్యోగం రావాలి, పెళ్లి కావాలి, పిల్లలు కావాలి, చదువులో ముందుండాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఇవే అద్భుతాలని అనుకుంటున్నారు. కానీ స్వస్థత అనేటువంటి అద్భుతాలు అనుకుంటున్నారు. కానీ నా పాప రోగాన్ని తీసివేయడానికి ఆయన రక్తాన్ని చిందించాడు, ఇదే ఒక అద్భుతం అనేటువంటి సత్యాన్ని మర్చిపోతున్నారు పిల్లలు. కాబట్టి దినవాక్య ధ్యానము ద్వారా ప్రభు చేసినటువంటి శరీర సంబంధమైనటువంటి అద్భుతాల గురించి కాదు కానీ మనం ఆలోచన చేయవలసింది, నశించిపోతున్నటువంటి నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నటువంటి నన్ను తన ప్రేమ చేత రక్షించాలని యేసుక్రీస్తు ఈ లోకానికి రావడమే ఒక అద్భుతము అనేటువంటి సత్యాన్ని గమనించాలి. ఆ సత్యాన్ని గమనిద్దాం. ప్రభు చేసినటువంటి త్యాగాన్ని మన నిరంతరం కూడా జ్ఞాపకం చేసుకుని ఆయనను స్తుతిస్తూ ఆయన మార్గంలో నడుద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయండి కాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ లోకంలో మా కొరకు నాయన శరీర సంబంధమైనటువంటి అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి క్రియలు చేయటానికి కాదు కానీ, ఇదిగోనైనా సమస్త మానవాళి నశించుతున్నప్పుడు మీ అపారమైనటువంటి ప్రేమ చేత మీ సమస్త కూడా రాజరికాన్ని, సింహాసనాన్ని వదులుకొని మా కొరకు ఏమీ లేని వాడిగా ఈ లోకానికి వచ్చారనేది ఒక అద్భుతము అని మేము గ్రహించి మీ మాటల ప్రకారం జీవించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, తద్వారా మీరు ఇచ్చే నీతి రాజ్యాన్ని మేము అందరం చేరుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.